Hello V I T, నేను మీ ఆర్జే జనని. మీరు వింటున్నారు V I T community radio ninety point eight F M. మనకి చిన్నప్పటి చేదు మరియు తీపి జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి. కానీ దురదృష్టవశాత్తు నాకు పెద్ద ఎక్కువ గుర్తులేవు. ఆ కొన్ని గుర్తుల్లోనే మీకు ఉరుముల తాత గురించి ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నా. వినటానికి ఏదో కొత్తగా ఉంది కదా, మరి ఇంకా వినండి. అప్పుడు నా వయసు సుమారు ఐదేళ్ళు. బయట భారీ వర్షం పడుతునింది. చీకటి గదిలో ఏసీ నడుస్తునింది. కానీ ఆ చీకటి ఉన్నా నేను నిద్రపోయేదాన్ని కాదు. నా పక్కనే నన్ను నిద్ర పెంచడానికి మా అమ్మమ్మ ఉండేది. తీవ్రమైన స్వరంలో చెప్పేది, ఇప్పుడు నువ్వు పడుకోకపోతే ఉరుముల తాత వచ్చి నిన్ను పట్టుకెళ్ళిపోతాడు. అదేంటో అండి, ఆవిడ ఈ మాటలు చెప్పంగానే అదే టైమింగ్కి ఖచ్చితంగా ఒక ఉరుము వినిపించేది. ఇంకా ఆ భయంతో మా అమ్మమ్మని గట్టిగా పట్టేసుకొని అలానే నిద్రపోయేదానిని. ఇంకొక జ్ఞాపకం ఏంటంటే, నేను అమ్మమ్మ కాళ్ళ ఇంకా చేతి గోరులకి నెయిల్ పాలిష్ పెట్టేదానిని. అప్పుడప్పుడే నాకు నెయిల్ పాలిష్ అంటే ఏంటో తెలిసేది కాబట్టి దానిని ఎవరి మీదైనా వెయ్యాలని పాపం మా అమ్మమ్మ గోర్ల మీద వేసేదాన్ని. ఇంకా చివరిగా అదేదో ఏదో రంగు మారి మొత్తానికి ఉగాది పచ్చడిలా ఉండేది. మటన్ని ఇష్టపడే వాళ్ళు ఉప్పాన్సులుని పక్కా తినుంటారు, ఇంకా దాని పేరు కూడా వినుంటారు. అమ్మమ్మ చేతి వేడి వేడి మరియు ఘాటు ఘాటు రసం ఇంకా ఫ్రెష్గా వేయించిన ఉప్పాన్సులంటే నాకు అప్పుడు చాలా ఇష్టం. రోజులు తరబడి నాకు అదే భోజనం పెట్టినా ఏమనకుండా తృప్తిగా తినేదాన్ని. కానీ కాలాలు మారుతాయి, జీవితాలు మారుతాయి, ఒక మనిషి లోపల జరిగే శరీర ప్రక్రియలు కూడా మారుతాయి. ఒకరోజు మా అమ్మమ్మ నాకు గోరుముద్దలు తినిపించేది. మరుసటి రోజు కళ్ళు మూసి తెరిచే లోపల హాస్పిటల్ మంచం మీద సలైన్ ఎక్కించుకుంటునింది. డాక్టర్స్ అప్పుడు డెంగ్యూ అన్నారు. కానీ ఆవిడ చివరి రోజుల్లోనే మాకు తెలిసింది బ్లడ్ క్యాన్సర్ ఫైనల్ స్టేజ్ అని. అలా నేను తెలిసి తెలియని వయసులోనే మా అమ్మమ్మ నాకు తెలియకుండా నాకు జ్ఞాపకాలు ఇచ్చింది. కానీ నా హృదయం నుంచి ఒక భాగం స్వర్గంలోకి తీసుకెళ్ళిపోయింది. విచిత్రం ఏంటంటే ఆవిడ మృతదేహం నాకు గుర్తులేకపోయినా ఇప్పటి వరకు ఆ కాళ్ళ గోరుల్లో ఉన్న pink and orange nail polish మాత్రం నా లోతైన జ్ఞాపకంలా ఉండిపోయింది. చివరిగా నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, జీవితం అనేది చాలా చిన్నది. కళ్ళు మూసి తెరిచే లోపల ఎవరికైనా ఏమైనా అవ్వచ్చు. కాబట్టి ఆ ఉన్న కొంత సమయంలో మన అమ్మమ్మ తాతయ్యని నానమ్మ తాతయ్యలతో చాలా ప్రేమగా గడిపి వాళ్ళకి ఆనందమైన జ్ఞాపకాలు ఇద్దాం. సరే, మళ్ళీ కలుసుకుందాము. ఇంకా నేను సెలవు తీసుకుంటున్నాను. నేను మీ ఆర్జే జనని. ఇంకా మీరు వింటున్నారు V I T community radio ninety point eight F M.